హాయ్, హలో ఫ్రెండ్స్, మేమైతే మామిడి కొక్కులకు వచ్చామండి. మామిడి చెట్టులో ఎండిపోయిన చెట్టు ఉంటుంది కదా, దానికి వర్షం పడితే నాటుతాయి అన్నమాట. ఇది సేమ్ మనం మిల్కీ మష్రూమ్స్ అవి ఉంటాయి కదా, అలాగే ఉంటాయి. మనం విత్తనాలు వేస్తే అదే పాలీ బ్యాగ్స్లో పెంచుతారు కదా, సేమ్ అలాగే ఉంటుంది. కానీ ఇది టేస్ట్ ఎక్కువ ఉంటుంది, న్యాచురల్ ఆర్గానిక్ కాబట్టి. ఇది ఎండిపోయిన చెట్లకి నాటుతాయి అన్నమాట. చూడండి, ఇవి చిన్న చిన్న మొగ్గల్లా ఉన్నాయి. సంచిలో ఉన్నదైతే కొంచెం పెద్దగా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి, చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. సేమ్ ఇప్పుడు మనం పాలీ బ్యాగ్స్లో పెంచే ఉంటాయి. ఇది చిన్న ఉన్నాయి అన్నమాట. రేపటికైతే కొంచెం అవ్వాల్సింది. చూడండి.